యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరూ సంపాదించడానికి చేస్తున్నారని అనుకోకూడదు. ఎందుకంటే కొంతమంది టైంపాస్కి కూడా చేస్తారు. నేను చాలా రోజుల నుండి యూట్యూబ్ చేయాలనుకున్నాను, కానీ ధైర్యం సరిపోలేదు. ఎందుకంటే మా లాంటి వారు బయటకు రాకూడదేమో అనిపించింది. కానీ మా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు చాలామంది చేస్తూ ఉన్నా కూడా నాకు ఆ ధైర్యం సరిపోలేదు. ఆ ధైర్యం అనేది మా హస్బెండ్ నాకు ఇచ్చారు. ఎందుకంటే తను కూడా ఒక ఫ్రీడమ్ ఫైటర్ కాబట్టి. మనం చేసే పనిలో నిజాయితీ ఉన్నప్పుడు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళే తలెత్తుకుని తిరుగుతున్నారు. ఎప్పుడు మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన భర్త, మన పిల్లలు, మన ఫ్యామిలీ ఎంత సంతోషంగా ఉందా అని ఒకటి ఆలోచించుకొని ఏ పనైనా చేయాలి. అలాగే మన ఫ్యామిలీ ఎప్పుడు సంతోషంగా ఉండాలన్నా మన గురించి మనం ఆలోచించుకోవాలి, కానీ ఇతరులు మన గురించి ఆలోచించుకునేంత టైం కూడా మనం వాళ్ళకి ఇవ్వకూడదు. అప్పుడే మనం చాలా హ్యాపీగా ఉంటాం. ఈ మధ్య ఒక విషయం తెలిసింది. అది తెలిసినప్పటి నుండి ఎవరి గురించో ఇన్ని రోజులు ఆలోచించాము, కానీ ఇక నుంచి మన గురించి మనం ఆలోచించుకోవాలి అని అనిపించింది. అందుకే ఒకటే డిసైడ్ అయ్యాం, మాకు మేమే అని. అయినా ఆర్మీలో జాబ్ చేస్తే అన్నీ ఫ్రీగా వస్తాయా? అలా ఎలా అంటారండి? నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ మధ్య దేవుడు పెట్టే కష్టాల కన్నా మనుషులు పెట్టే కష్టాలే ఎక్కువగా ఉంటున్నాయి. ఏం చేద్దాం చెప్పండి? దేవుడు ఎలా రాస్తే అలా జరుగుతుందని మనం అన్నింటికీ వదిలేస్తున్నాం. అయినా జాబ్ చేసే వాళ్ళకి డబ్బులు ఏమైనా ఫ్రీగా వస్తాయా? నాకు అదే అర్థం కావట్లేదు. చాలామంది అలానే అంటారు, కష్టపడకుండా ఎలా వస్తాయి? అక్కడ ఆఫీస్కి వెళ్ళి ఏమన్నా పడుకుని వస్తారా, కూర్చుని వస్తారా? లేదంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా వెళ్ళి ఊరికే అక్కడ అటెండెన్స్ వేయించుకుని వచ్చేస్తే స్కూల్ పిల్లల్లాగా శాలరీ వచ్చేస్తుందా? ఏదైనా పని చేసినప్పుడు మన గురించి మన వెనకాల నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారని మనం అనుకుంటాం. తప్పు. ఎందుకంటే వాళ్ళు ఎంత మాట్లాడుకుంటే మనం అంత ముందుకెళ్తాము. అలాగే మనం ఏదన్నా బయటికి వెళ్ళి పని చేసుకునేటప్పుడు లేదా బయట ఏదన్నా పని కోసం వెళ్తున్నప్పుడు ఒంటరిగా వెళ్తున్నామని ఎప్పుడూ ఫీల్ అవ్వకండి. ఎందుకంటే మన గురించి నలుగురు మాట్లాడుకుంటున్నారని మనం చెప్తున్నాం కదా, వాళ్ళు మనకంటే ముందే వెళ్తారు కాబట్టి. అప్పుడు మనం ఒంటరి ఎక్కడండి చెప్పండి? ఏ పనిలో కూడా ఒంటరిని ఎప్పుడు ఫీల్ అవ్వాలో తెలుసా? మన ఫ్యామిలీ మనతో లేనప్పుడు, మన ఫ్యామిలీ సపోర్ట్ మనకి లేనప్పుడు, మన పిల్లలు మనతో లేనప్పుడు, లేదా మనకి సపోర్ట్ చేయనప్పుడు. అంతేకాని ఎవరో ఏదో అంటున్నారని చెప్పి మనం ఫీల్ అవ్వటం కరెక్ట్ కాదు. అలాగే మన సంతోషాన్ని మనమే వెతుక్కోవాలి, అంతేకాని వాళ్ళు ఎవరో ఏదో అన్నారని బాధపడుతూ కూర్చోకూడదు. అందుకనే నేను నా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఉంటాను.
మమ్మీ మమ్మీ ఈరోజు మనం ఊటీ మీద బయటికి వెళ్దామా?
నేను వస్తాను మమ్మీ.
ఊటీ మీద బయటకా?
బయటికే, ఊటీ మీదే.
ఊటీయా అంటే?
మమ్మీ మన ఇంట్లోనే కదా ఉంది, చూపిస్తారా? ఇదే మమ్మీ ఊటీ.
అది ఊటీ కాదు, స్కూటీ.